న్యాయం కోసం మీరు దేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టుకు వెళ్తే అక్కడ మీకు వెళ్లి మీ దేవుడిని అడుక్కోండి అని సమాధానమొస్తే మీకేమనిపిస్తుంది? ఈ మధ్య మన సుప్రీంకోర్టులో జరిగిన ఈ సంఘటన మన న్యాయ వ్యవస్థపైనే ఎన్నో ప్రశ్నలను లేవనెత్తుతోంది. విషయమేంటంటే, ఖజురహోలోని ఒక పురాతన ఆలయంలో పాడైపోయిన vishnumurthy విగ్రహం స్థానంలో కొత్తది పెట్టాలని కోరుతూ ఒక భక్తుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. ఇది చాలా చిన్న వినపం, కానీ దీనిపై భారత ప్రధాన న్యాయమూర్తి justicegavai చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. ఆయన ఏమన్నారంటే, వెళ్లి ఆ దేవుడిని అడుక్కో, మీరేదో vishnumurthyకి పెద్ద భక్తుడని చెప్పుకుంటున్నారు కదా, మీరు ఆ విగ్రహాన్నే ప్రార్థించండి, దాని తల అదే తిరిగొస్తుంది అని వ్యాఖ్యానించారు. ఇది న్యాయమా లేక అధికార అహంకారమా? చట్ట ప్రకారం చూస్తే పురావస్తు శాఖ నిబంధనల ప్రకారం రక్షిత కట్టడాలలో విగ్రహాలను మార్చడానికి వీల్లేదు. సరే, అది ఒక చట్టపరమైన కారణం అనుకుందాం. కానీ దేశంలో అత్యున్నత పీఠంపై కూర్చున్న న్యాయమూర్తి ఒక భక్తుడి నమ్మకాన్ని ఇంత వెటకారంగా, వ్యంగ్యంగా మాట్లాడటం ఎంతవరకు సరైనది? అందుకే ఒళ్ళు మండిన ఒక లాయర్ నిరసనగా తన చెప్పుని justicegavai వైపు విసిరాడు. ఆ తర్వాత ఆ లాయర్ మాట్లాడుతూ, నేను అహింసను నమ్ముతాను, కానీ నా సహనం నశించింది, నేను చేసిందానికి నాకు ఎలాంటి పశ్చాత్తాపం లేదు అని స్పష్టం చేశారు. ఆయన ఆవేదనకు కారణం కేవలం ఆ ఒక్క వ్యాఖ్య కాదు. హిందూ మతానికి సంబంధించిన విషయాల్లో సుప్రీంకోర్టు పక్షపాతంతో వ్యవహరిస్తోంది అని, ఇతర మతాల విషయంలో మాత్రం చాలా బాధ్యతగా ఉంటుంది అని ఆయన ఆరోపించారు. ఇదే సుప్రీంకోర్టు కొన్ని రోజుల క్రితం ఢిల్లీలోని పురాతన దర్గాల మరమ్మత్తు, పునరుద్ధరణ పనులను పర్యవేక్షించాలని ఏఎస్ఐని స్వయంగా ఆదేశించింది. ఒక్కసారి మీరే ఆలోచించండి, దర్గాల విషయంలో అంత చొరవ చూపిన కోర్టు ఒక హిందూ విగ్రహం విషయంలో మాత్రం దేవుడినే అడుక్కోండి అని ఎందుకు చెప్పింది? ఇది ద్వంద్వ ప్రమాణాలకు నిదర్శనం కాదా? ఇదొక్కటే కాదు, హల్ద్వానీలో రైల్వే భూమిని ఆక్రమించుకున్న ఒక ముస్లిం వర్గం వారిని ఖాళీ చేయించకుండా సుప్రీంకోర్టు స్టే విధించింది. నుపూర్ శర్మ ఇస్లామిక్ గ్రంథాలలో రాసిన విషయాన్నే ప్రస్తావిస్తే దేశంలో అశాంతికి నువ్వే కారణమని కోర్టు వ్యాఖ్యానించింది. కానీ సనాతన ధర్మాన్ని నిర్మూలించాలని ఉదయనిధి స్టాలిన్ పిలుపునిస్తే అదే కోర్టు మౌనంగా ఉంది. హిందువుల పండుగలైన జల్లికట్టు, దహీహండీ వంటి వాటిపై ఆంక్షలు విధిస్తారు. కానీ ఇతర మతాల మూఢాచారాల జోలికి మాత్రం వెళ్లరు. ఇలాంటి ఎన్నో సంఘటనల వల్ల కలిగిన ఆవేదనే ఆ లాయర్ చర్యకు కారణమని ఆయన మద్దతుదారులు అంటున్నారు. ఇది ఒక లాయర్ చర్య కాదు, కోర్టులో న్యాయం కోసం ఎదురుచూస్తున్న కోట్లాది హిందువుల ఆవేదనకు ప్రతిరూపం. ఒక్కసారి ఆలోచించండి, చీఫ్ జస్టిస్ అన్ని మతాలను గౌరవిస్తారు, కానీ హిందూ మతాన్ని మాత్రమే ఎగతాళి చేస్తారు. ఎందుకంటే హిందువులు తలలు నరకరని ఆయనకు తెలుసు అని కొందరు వాదిస్తున్నారు. ఈ ఒక్క సంఘటన మన న్యాయ వ్యవస్థలో ఉన్న పెద్ద లోపాలను బయటపెడుతోంది. మన దేశంలో న్యాయమూర్తులను ప్రజలు ఎన్నుకోరు. కొలీజియం అనే ఒక వ్యవస్థ ద్వారా న్యాయమూర్తులే ఇతర న్యాయమూర్తులను నియమించుకుంటారు. వాళ్లకు ప్రజల పట్ల జవాబుదారితనం ఉండదు. అందుకే ప్రజల నమ్మకాలతో, మనోభావాలతో ఇంత తేలికగా ఆడుకోగలుగుతున్నారు. ఈరోజు ఒక భక్తుణ్ణి అతని నమ్మకం విషయంలో అవమానించారు. రేపు ఇదే స్థానంలో ఏ సామాన్య పౌరుడైనా ఉండొచ్చు. నమ్మకాన్ని హేళన చేసే బెంచ్ ప్రజాస్వామ్యాన్నే హేళన చేసినట్టు కాదా? కోర్టులు న్యాయమూర్తుల కోసం కాదు, ప్రజల కోసం పనిచెయ్యాలి. ఇకనైనా మన న్యాయ వ్యవస్థలో సంస్కరణలు చేయవలసిన అవసరం ఉందంటారా లేదా? కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని సుప్రీంకోర్టుకు వినిపించేలా గట్టిగా చెప్పండి. ఈ నిజాన్ని అందరికీ తెలియజేయడానికి ఈ వీడియోను షేర్ చేయండి. వేకప్ ఇండియా, ఇకనైనా మేల్కోండి. కులం, వర్గం, ప్రాంతం అనే గీతలు చెరిపేసి హిందువులుగా మనమంతా ఏకం కావాలి. ఈ అన్యాయాన్ని ప్రశ్నించాలి. jaihind.